Praise the Lord.
హల్లెలూయా.
प्रभु की स्तुति हो।
దేవుని నామానికి మహిమ కలుగును గాక.
आज की शाम बहुत ध्यान से परमेश्वर के वचन को सुने।
ఈ రాత్రికాల సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని శ్రద్ధగా విందాం.
इस दुनिया के अंदर, इस संसार में बहुत सारे मित्र आपके हो सकते हैं।
ఈ లోకంలో మీకు చాలా మంది స్నేహితులు ఉండి ఉండొచ్చును.
जब हम इस संसार में जन्म लेते हैं तो बहुत सारे रिश्ते हमारे बनते हैं।
మనం ఈ లోకంలో జన్మించినప్పుడు చాలా మంది బంధువులు ఉంటారు, స్నేహితులు కూడా ఉంటారు.
कई रिश्ते ऐसे होते हैं जो आ, इस दुनिया में हम बना लेते हैं।
మనం మనం ఏర్పాటు చేసుకున్నటువంటి అనేక మంది స్నేహితులు మనకు ఉంటారు.
आज रात मैं आपको बताना चाहता हूं,
ఈ రాత్రి నేను మీతో చెప్తున్నాను,
इस दुनिया के अंदर आपके बहुत से मित्र हो सकते हैं,
కావచ్చు ఈ లోకంలో మీకు చాలా మంది స్నేహితులు ఉండి ఉండొచ్చును,
आपके कई दोस्त हो सकते हैं,
కావచ్చు అనేక మంది స్నేహితులు మీకు ఉండి ఉండొచ్చు.
लेकिन आज रात बहुत ध्यान से सुनिए।
ఈ రాత్రి కొంచెం మీరు దృష్టి ఉంచి దేవుని మాటలు జాగ్రత్తగా వినండి.
प्रभु यीशु ने कहा,
యేసు ప్రభువారు చెప్పారు, జాగ్రత్తగా వినండి.
ध्यान से सुनिए, सच्चा मित्र अपने मित्रों के लिए प्राण देता है।
నిజమైనటువంటి స్నేహితుడు తన స్నేహితుని కొరకు ప్రాణం ఇస్తాడు.
John chapter fifteen verse twelve to fifteen.
యోహాను సువార్త పదిహేను అధ్యాయము పన్నెండవ వచనం నుంచి పద్నాలుగు వరకు పదిహేను వరకు మనం చూసినట్లయితే,
प्रभु यीशु ने कहा, मेरी आज्ञा यह है कि जैसा मैंने तुमसे प्रेम रखा वैसा तुम भी एक दूसरे से प्रेम रखो।
ఆయన నేను మిమ్మల్ని ప్రేమించిన ప్రకారం మీరు ఒకరి కొరకు ఒకడు ప్రేమించవలనన్నది నా ఆజ్ఞ. తన స్నేహితుల కొరకు తన ప్రాణం పెట్టువాని కంటే ఎక్కువ ప్రేమ కలిగిన వాడు ఎవడు లేడు.
प्रभु यीशु ने एक दूसरे से प्रेम करने के लिए कहा।
యేసు ప్రభు తన స్నేహితుల కొరకు ఒకరినొకరు ప్రేమించుకోండి అని చెప్పారు.
प्रभु यीशु इस दुनिया में नफरत फैलाने नहीं, प्रेम का संदेश देने और प्रेम करने के लिए इस दुनिया में आए।
యేసు ప్రభు ఇతరులను మోసగించటానికి కాదు, కానీ ఒకరినొకరు ప్రేమించటం నేర్పించుటకై ఆయన వచ్చారు.
प्रभु यीशु मसीह आपसे प्रेम करते हैं
యేసు ప్రభు మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు.
और यहां तक मेरी आवाज जा रही है, प्रभु यीशु आप में से हर एक व्यक्ति को प्रेम करते हैं।
ఈ మాటలు వింటున్న నా ప్రియులందరికీ నేను చెప్తున్న మాట ఏంటంటే, దేవుడు ప్రతి ఒక్కరిని కూడా ఆయన ప్రేమిస్తున్నాడు.
पवित्र बाइबल में लिखा परमेश्वर प्रेम है।
దేవుని బైబిల్లో రాయబడిన మాట ఏంటంటే, దేవుడు ప్రేమాస్వరూపి అయి ఉన్నాడు.
और प्रभु यीशु ने कहा, यदि तुम अपनों को प्रेम करते हो तो कोई बड़ा काम नहीं करते, क्योंकि चोर चोरों को प्यार करते, डाकू डाकुओं को प्यार करते।
యేసు ప్రభు వారు చెప్పారు.
यीशु ने कहा अपने दुश्मनों से प्यार करो।
అయితే లోకంలో జరిగేది ఏంటంటే, స్నేహితుడు తన స్నేహితుడిని ప్రేమిస్తాడు, దొంగ వేరొక దొంగను ప్రేమిస్తాడు. కానీ దేవుడు చెప్పిన మాట ఏంటంటే, శత్రువును సహా ప్రేమించవలననేది యేసు ప్రభు చెప్పినటువంటి మాట.
प्रेम पापों को ढांप देता है
ప్రేమ అనేక పాపములను కప్పి పెడుతుంది.
और परमेश्वर ने हमसे प्रेम किया है।
దేవుడు మనలను ప్రేమించాడు.
इस बच्चे को कंट्रोल करो।
దేవుడు ప్రేమ స్వరూపి కనుక ఆయన ఇతరులు ప్రేమించటమే కాదు, శత్రువులను సహా ప్రేమించవలనని యేసు ప్రభు వారు నేర్పించాడు.
परमेश्वर ने पूरे संसार से प्रेम किया
యేసు ప్రభు లోకమంతటిని కూడా ప్రేమించాడు.
और अपने पुत्र यीशु को क्रूस के ऊपर दे दिया।
తన కుమారుడైన యేసు ప్రభు వారిని కలువరి శిలువలో మరణించటానికి ఆయన అప్పగించాడు.
और प्रभु यीशु ने कहा,
యేసు ప్రభు వారు చెప్పాడు,
इससे बड़ा प्रेम किसी का हो नहीं सकता कि कोई अपने मित्रों के लिए अपना प्राण दे।
తన స్నేహితుని కొరకు ప్రాణం పెట్టివాని కంటే ఎక్కువైన ప్రేమ కలిగిన వాడు ఎవరు లేరని చెప్పి రాయబడింది.
जॉन पंद्रह वर्स तेरह में लिखा है,
యోహాను సువార్త పదిహేను అధ్యాయం పన్-, పదమూడవ వచనంలో రాయబడింది.
यीशु ने कहा, अपने मित्रों के लिए प्राण दे।
యేసు ప్రభు వారు చెప్పారు, నీవు తన స్నేహితుడు తన స్నేహితుని కొరకు ప్రా-, ప్రాణం పెట్టాలా?
यीशु जैसा मित्र कोई नहीं है।
అలాంటి స్నేహితుని కొరకు ప్రాణం పెట్టే యేసు లాంటి స్నేహితుడు ఈ లోకంలో ఎవరు లేరండి.
यीशु वो मित्र है जो हमारे लिए अपने प्राण को दिया।
యేసు ఎలాంటి స్నేహితుడు అంటే మనందరి కొరకు ఆయన తన ప్రాణాన్ని పణంగా పెట్టేశాడు.
दुनिया में आपके बहुत से मित्र हो सकते हैं,
ఈ లోకంలో స్నా-, చాలా మంది స్నేహితులు నీకు ఉండి ఉండొచ్చును.
कोई भी मित्र आपके लिए प्राण नहीं दिया।
ఏ స్నేహితుడు కూడా నీ కొరకు ప్రాణం పెట్టలా.
केवल एक मित्र है जिसने हमारे लिए अपना प्राण दिया है।
అయితే నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టిన ఏకైక స్నేహితుడు యేసుక్రీస్తు మాత్రమే.
और यीशु ने अपने चेलों को मित्र कहा।
అందుకనే యేసు ప్రభు తన స్నేహితులు తన స్నేహితులని శిష్యులతో పి-, పిలిచాడు.
यीशु जैसा मित्र कोई नहीं है।
యేసు లాంటి స్నేహితుడు ఎవరు లేరు.
कई बातें जो हम अपनी फैमिली से नहीं कर पाते,
అనేక మంది అనేకమైనటువంటి పనులు మన ఇంటి వారికి మనం చెప్పలేని సంగతులు
वो हम अपने मित्रों से कर लेते हैं।
మన స్నేహితులతోటి చెప్పుకుంటాం.
और यीशु मसीह अपने मित्रों के साथ खाता था, बैठता था, चलता था।
ఆయన తన శిష్యులను పిలిచినటువంటి శిష్యులతో, ఆ, స్నేహితులతోటి ఆయన వారితో కలిసి భోజనం చేశారు, కలిసి వారితోటి నడిచాడు, పనిచేశారు.
और यीशु ने अपने मित्रों को कहा,
యేసు ప్రభు తన స్నే-, స్నేహితులతోటి అంటున్నాడు,
मैं जाता हूं, तुम्हारे लिए जगह तैयार करने जाता हूं
నేను వెళ్తున్నాను, మీ కొరకు స్థలం సిద్ధపరిచి తిరిగి మరలా వస్తా.
और फिर आकर तुम्हें अपने यहां ले जाऊंगा।
నేను మరలా వచ్చి మిమ్మల్ని నేను ఎక్కడ ఉంటానో అక్కడ మిమ్మల్ని ఉంచేటానికి స్థలం సిద్ధపరిచి మరలా వస్తా.
आज मैं बाइबल से कई मित्रों के बारे में बात करूंगा।
ఈ రోజున బైబిల్లో నుంచి అనేక మంది స్నేహితుల గురించి నేను కొన్ని విషయాలు మీతో మాట్లాడతా.
मार्क चैप्टर टू में लिखा है,
మార్కు సువార్త రెండులో రాయబడి ఉన్నది.
फर्स्ट फर्स्ट वर्स से पढ़ें।
మొదటి వచ్చిన నుండి చదివినట్లయితే,
कई दिनों के बाद यीशु मसीह कफरनहूम में आया
అనేక దినముల తర్వాత యేసు ప్రభు వారు కపెర్నహూము అనే పట్టణానికి వచ్చాడు.
और सुना गया कि यीशु मसीह घर में है
యేసు ప్రభు ఆ ఇంట్లోకి వచ్చారన్న సంగతి చుట్టుపక్కల అందరికి తెలిసిపోయింది.
और बड़ी भीड़ वहां पर जमा हुई थी।
గొప్ప జన సమూహం అక్కడికి చేరుకున్నారు.
लोग प्रभु के वचन को सुनने के लिए आए थे,
దేవుని వాక్యం వినటానికి అనేక మంది జన సమూహం అక్కడ చేరుకున్నారు.
लेकिन वहीं पर एक ऐसे व्यक्ति को लाया गया
అక్కడికి ఒక వ్యక్తిని తీసుకొచ్చారు.
जिसके चार मित्र थे,
ఆయనకి నలుగురు స్నేహితులు ఉన్నారు.
जिसके चार मित्र थे।
ఆ ఆ అనారోగ్యంతో అతనికి నలుగురు స్నేహితులు ఉన్నారు.
ध्यान से सुनिए, आपके भी कई मित्र हो सकते हैं।
శ్రద్ధగా వినండి. మీకు కూడా అనేక మంది స్నేహితులు ఉండొచ్చు.
जिस जगह आप जॉब करते वहां पर आपके मित्र हो सकते हैं।
మీరు ప- జాబ్ చేసే దగ్గర మీకు అనేక మంది స్నేహితులు ఉండొచ్చు.
जिस कॉलेज में आप पढ़ते हैं वहां आपके मित्र हो सकते हैं।
చదువుకుంటున్న కాలేజీలో మీకు చాలా మంది స్నేహితులు ఉండి ఉండొచ్చు.
जिस जिस स्कूल में आप पढ़ते हैं वहां पर आपके मित्र हो सकते हैं।
నువ్వు చదువుకుంటున్న స్కూల్లో అనేక మంది స్నేహితులు నీకు ఉండి ఉండొచ్చు.
जिस एरिया में आप रहते हैं वहां पर आपके मित्र हो सकते हैं।
మీరు ఉంటున్న స్థలాల్లో పక్క అనేక మంది స్నేహితులు మీకు ఉండవచ్చు.
लेकिन आज हम सीखेंगे कि हमें अपने मित्रों के लिए क्या करना चाहिए।
అయి- అయితే మన స్నేహితుల కొరకు మనం ఏం చేయాలో కొన్ని సంగతులు నేర్చుకుందాం.
यदि हम मसीही हैं तो हमें क्या करना चाहिए।
క్రీస్తుని ఎరిగిన వారం అయితే మరి మనం ఏం చెయ్యాలా?
यहां एक व्यक्ति के चार मित्र हैं
ఇక్కడ ఒక వ్యక్తికి నలుగురు స్నేహితులు ఉన్నారు.
और उस उन मित्रों ने क्या किया?
అయితే తమ స్నేహితులు ఏం చేశారు అతని కొరకు?
जिस व्यक्ति के वो मित्र हैं
ఈ వ్యక్తికి ఉన్నటువంటి ఆ స్నేహితులు,
वो लकवे का रोगी है
అతను పక్షవాయు రోగులతో బాధపడుతున్నటువంటి వ్యక్తి, పక్షవాయువుతో ఉన్నటువంటి వ్యక్తి అతను.
और पैरालाइसिस व्यक्ति, वो चल नहीं सकता, वो चल नहीं सकता और वो चारपाई पे है।
ఆయన నడవలేడు, ఆయన నడవలేడు. అతను ఎప్పుడు మంచంలో పడుకొని ఉంటాడు.
वर्स थ्री में लिखा है,
అక్కడ రాయబడిన మూడో వచనంలో ఉంటుంది,
वो चार मित्र
ఈ నలుగురు స్నేహితులు ఒక స్నేహితుణ్ణి యేసు ప్రభు దగ్గర తీసుకొచ్చారు.
एक मित्र को यीशु के पास ले आए। वो यीशु के पास ले आए।
యేసు ప్రభు దగ్గర తీసుకుని వచ్చారు.
इससे हम क्या सीखते हैं?
దీని ద్వారా మనం ఏం నేర్చుకుంటున్నాం?
शायद आपके मित्र अन्य जाति हो सकते हैं,
కావచ్చు నీ స్నేహితులు అన్యులై ఉండొచ్చు.
शायद आपके मित्र क्रिश्चियन मसीह नहीं है,
అనేక మంది మీకున్నటువంటి స్నేహితులు నామకార్థ క్రైస్తవులు అయి ఉండి ఉండొచ్చు.
वो यीशु के बारे में नहीं जानते
యేసుని గురించి ఎరిగి ఉండకపోవచ్చు.
और वो दुखी हैं, वो परेशान हैं, वो बीमारी की हालत में हैं, उन्होंने उद्धार नहीं पाया है, वो यीशु को नहीं जानते हैं, अभी तक यीशु के पास नहीं आए हैं।
వారు దుఃఖంలో ఉండి ఉండాలా, వారు శ్రమలో ఉండి ఉండొచ్చు, వారు వ్యాధిలో ఉండి ఉండొచ్చు, రక్షణ పొందక ఉండి ఉండొచ్చు, యేసుని ఎరగకుండా ఉండి ఉండొచ్చు. అంతవరకు కూడా వారు యేసు దగ్గరికి రాలా.
आप मसीह हैं,
నీవు ఏ- నీవు క్రీస్తుని ఎరిగిన వ్యక్తివై, యేసుని ఎరిగిన వాడవై నీ పనేంటి?
आप यीशु के बारे में जानते हैं, आपका काम क्या है? उन मित्रों को यीशु के पास लाना आपका काम है।
ఆ అనారోగ్యం ఉన్నటువంటి ఆ స్నేహితులను యేసు దగ్గర తీసుకురావటం నీ బాధ్యత అయి ఉన్నది.
Your responsibility, आपकी जिम्मेवारी है।
ఆ ఆ వ్యక్తిని యేసు దగ్గర నడిపించడానికి నీవు ఒక బాధ్యత కలిగిన స్నేహితుడు అయి ఉన్నావు.
इन चार मित्रों की तरह वो मित्र चाहते हैं कि हमारा मित्र यीशु के पास चला जाए और
ఈ నలుగురు స్నేహితుల వలె ఈ నలుగురు స్నేహితులు మన స్నేహితుడైన ఐదవ స్నేహితుడు రోగిగా ఉన్నాడు, అతను బాగుపడాలని కోరుకుని అతను యేసు దగ్గర తెచ్చారు.
और वो जानते हैं कि जब हमारा मित्र यीशु के पास जाएगा वो अपनी बीमारी से चंगा हो जाएगा और उद्धार को, छुटकारे को प्राप्त करेगा।
వారు ఎరిగి ఉన్న సంగతి ఏంటంటే, మా స్నేహితుడైన ఈ రోగి యేసు దగ్గరికి రావాలి, యేసు దగ్గరికి వచ్చినట్లయితే ఇతను తప్పకుండా స్వస్థత పొందుతాడు.
ये बीमार व्यक्ति अभी।